కేంద్ర ప్రభుత్వం అన్ని సంస్థలను మ్యానిఫెస్ట్ చేస్తూ ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేస్తుందని, కేంద్ర ప్రభుత్వం చేతుల్లో కీలుబొమ్మగా మారిన ఎలక్షన్ కమిషన్ రాజీనామా చేయాలని సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు డిమాండ్ చేశారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో గురువారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ రామక్కతో కలిసి రంగారావు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సిబిఐ నుండి ఈడీ వరకు న్యాయస్థానాలను, పోలీస్ వ్యవస్థను, చివరకు ఎలక్షన్ కమిషన్ను ఇన్ఫ్లుయెన్స్ చేస్తుందని ఆరోపించారు. ఇటీవల జరిగిన ఎన్నికల్లో మహారాష్ట్ర, ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఓటింగ్ ముగిసిన తర్వాత లైన్లో ఉన్న వారి ఓటింగ్ శాతాన్ని పదిహేను శాతంగా చూపించారని, అలాగే ఒక ప్లాట్లో పది మంది ఓటర్లు లేని వద్ద వంద ఓటర్లు చూపించారని ఆరోపించారు. ప్రతి రాష్ట్రంలో ఓటు చోరీ ద్వారా గెలవడం జరిగిందని, అది ప్రాక్టికల్గా ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ నిరూపితం చేయడం జరిగిందన్నారు. బీహార్లో ఎస్ఐఆర్ ప్రతిపాదనలతో లక్షల ఓట్లను దొంగిలించడం జరిగిందని వెల్లడించారు. ప్రతిపక్షాలు లేవనెత్తిన అంశాలను పాత్రికేయులు ఇటీవల ఎలక్షన్ కమిషన్ను అడిగిన ప్రశ్నలకు చాలా వాటికి సమాధానం చెప్పకుండా దాటివేయడం జరిగిందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వంకు పూర్తిగా సరెండర్ అయ్యి ఎన్నికలను మ్యానిపులేట్ చేస్తూ బీజేపీ ప్రభుత్వం గెలుస్తూ వస్తుందని, ప్రజలకు ఎన్నికలపై నమ్మకం లేకుండా చేసిందని అన్నారు. దేశంలో అత్యంత నమ్మదగిన వ్యవస్థ అయిన ఎన్నికల కమిషన్ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తూ బీజేపీ ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరించిన చాలా దారుణమని అన్నారు. ఎన్నికల కమిషన్ సభ్యులు రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. దేశంలో నెల రోజులు జైల్లో ఉన్న ముఖ్యమంత్రులు, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైనా అధికారం కోల్పోవలసిందేనని చట్టం తేవడం దేశంలో ప్రతిపక్షాలు లేకుండా చేయాలన్న కుట్రలు చేస్తుందని ఆరోపించారు. అలాగే రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ప్రశ్నించే గొంతులను అణగదొక్కే ప్రయత్నం చేస్తుందని అన్నారు. రాష్ట్రంలోని ఏ నియోజకవర్గానికి మంత్రులు వచ్చినా కేసీఆర్ ప్రభుత్వంలాగే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రతిపక్ష నాయకులను అరెస్టు చేస్తుందని, వాటిని వెంటనే ఆపివేయాలని డిమాండ్ చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా ఇలాంటి పనులను పూనుకోవడం మానుకోవాలని హితవు పలికారు. రాష్ట్రంలో విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ పూర్తి స్థాయిలో రైతులకు రైతు భరోసా, ఆరోగ్యశ్రీ బిల్లులు చెల్లించాలని డిమాండ్ చేశారు.
ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని చేజిక్కించుకుని ప్రతిపక్షాన్ని లేకుండా చేసి ఒక ఫ్యాసిస్ట్ రాజ్యాన్ని హిట్లర్ లాగా స్థాపించాలని ప్రయత్నం చేస్తుంది. ఎన్నికల్లో అధికారం రావడానికి కూడా అన్ని మ్యానిపులేషన్స్ తోటి అధికారంలోకి వచ్చి తన రహస్య ఎజెండాని బహిరంగంగా అమలు చేయడానికి పూనుకుంటుంది అనేది ఇటీవల జరిగిన అనేక సంఘటనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఈడీ నుంచి సిబిఐ దాకా, ఎన్ఐఏ నుంచి ఇతర వ్యవస్థల దాకా, అట్లాగే ఎన్నికల వ్యవస్థ నుంచి ఈసీఈ నుంచి న్యాయ వ్యవస్థ దాకా మొత్తం తన జేబు సంస్థలుగా మార్చుకుంటూ ఈ దేశ రాజ్యాంగాన్నే, మౌలిక స్వభావాన్నే మార్చి వాటన్నిటినీ పారదర్శకంగా లేకుండా చేయాలనేటువంటి కుట్రపూరితమైనటువంటి వైఖరి, విద్వేషపూరితమైనటువంటి వైఖరి, ప్రజాస్వామ్యానికి వ్యతిరేకమైనటువంటి వైఖరి, భారత రాజ్యాంగాన్నే ఉన్నటువంటి కనీసమైన ప్రజాస్వామిక సూత్రాలు కూడా లేకుండా చేసేటువంటి స్థితిని ఇలా కల్పిస్తుంది. అందులో భాగంగానే ఈరోజు బీహార్లో చేపట్టినటువంటి స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ అనేది ఎస్ఐఆర్ సర్ అంటారు. దాన్ని ఏదైతే ఉన్నదో ఇలా ఇలా బీహార్లో ఆరంభమైన రేపు దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేయడంలో నాందిగా ఇలా బీహార్లో చేస్తున్నారు. బీహార్లో కేవలం రెండు నెలల ఎన్నికల ముందు సర్ను తీసుకొచ్చి ఒక నెల రోజులు నెల రోజుల లోపలనే మొత్తం సర్వే పూర్తి చేయాలని అనేటువంటిది ఏదైతే ఉందో దాని ప్రకారమే ఈరోజు సుప్రీంకోర్టులో ఇచ్చినట్టు అఫిడవిట్లు కానీ ఎన్నికల కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారం అరవై ఐదు లక్షల ఓటుని తొలగించారు. కావాల్సినంత యూరియాని సప్లై చేయకుండా కేంద్ర ప్రభుత్వం కుట్ర చేస్తాం. ఇవాళ మీరు పత్రికల్లో కూడా చూస్తే రామచంద్రరావు గారు కౌంటర్ ఆరోపణ చేసింది బీజేపీ అధ్యక్షుడు, ఏడు లక్షల టన్నులు పంపించినామని చెప్పి. మనకు కావాల్సింది పన్నెండు లక్షల టన్నులు, పన్నెండు నుంచి పదిహేను లక్షల టన్నులు కావాలి. ఏడు లక్షలు పంపించినాం, పోయిన సంవత్సరాన్ని మిగిలి రెండు లక్షలు ఉన్నాయన్నారు. పోనీ ఏడు ప్లస్ రెండు అయితే ఎంత అయితే తొమ్మిది అవుతుంది. కాబట్టి ఇవన్నీ సరిపోదు మనకి. కాబట్టి సరిపోకుండా చేసి రైతుల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీద ఆరోపణ చేస్తుంది, పంపించట్లేదని వాళ్ళు లేఖల మీద లేఖలు రాస్తున్నారు. కేంద్ర ప్రభుత్వమే రాష్ట్ర ప్రభుత్వమే అంది. ఈ మధ్యలో సందట్లో సడేమయ్యే కానీ ఎవరు యూరియా సప్లై చేస్తే వాళ్ళకి ఓటేయాలని చెప్పి కేటీఆర్ మాట్లాడుతున్నాడు. ఇవాళ యూరియా ఎవరు సప్లై చేయాలా? ఇవాళ మొత్తం చైనా నుంచి దిగుమతి కావాలా, రష్యా నుంచి దిగుమతి కావాలా? మనకి దిగుమతి అయితే రష్యా నుంచి, చైనా నుంచి. చైనా నుంచి డెబ్బై శాతం దిగుమతి అయింది, అది ఇరవై శాతం రష్యాను కొన్ని యూరప్ దేశాల నుంచి దిగుమతి అయింది. మన దేశంలో యూరియా ఉత్పత్తి కేవలం పది శాతమే ఉత్పత్తి అయింది. ఆ పది శాతం ఉత్పత్తిలో రామగుండం ఫ్యాక్టరీ కూడా ఉత్పత్తి అయ్యేది ఉంది. ఇది మూతపడింది. ఇంతవరకు ఉత్పత్తి ఇప్పుడు ఆరంభమైందో ఇంకా కాలేదో, ఇప్పుడే అయింది, అది అందించలేకపోతున్నటువంటి స్థితి ఉన్నది. కాబట్టి ఇంత పెద్ద ఎత్తున యూరియా ఉంటే మన దేశంలో ఉత్పత్తి పెంచుకునేటువంటి బదులు ఇతర దేశాల మీద ఆధారపడటం వల్ల అంతర్జాతీయ వ్యాపారంలోకి వచ్చే ముందు చాలా వాగ్దానాలు చేసింది, ఆరు గ్యారంటీలు ఇచ్చింది. ఆరు గ్యారంటీలతో పాటు ఏడవ గ్యారంటీ ప్రజాస్వామ్యాన్ని కూడా గ్యారంటీ ఇచ్చింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మంత్రులు జిల్లాలోకి వచ్చినా కూడా గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఎట్లా కొనసాగించిందో మంత్రులు జిల్లాలోకి వచ్చినా ప్రతిపక్ష నాయకులను అరెస్ట్ చేస్తున్నారు.
ఈ మీడియా సమావేశంలో సిపిఐఎంఎల్ మాస్లైన్ ప్రజాపంథ నాయకులు నంది రామన్న, శ్రీనివాస్, శంకర్, రమేష్, ప్రసాద్, పెండ్యాల రమేష్, వెంకన్న, చంద్రన్న, వైకుంఠం, నాగభూషణం, రాయమల్లు రాజు తదితరులు పాల్గొన్నారు.